హాయ్, హలో, నమస్తే. ఒక M L A, T D P M L A K S N Raju గారు చేసినటువంటి ఒక స్టేట్మెంట్, పేదవాడు బిర్యానీ తినకూడదు, పేదవాడు బిర్యానీ తింటే వాళ్ళకి కడుపు మంట. ఆయన ఏమన్నారు ఒకసారి వినండి.
గారితో మాట్లాడే అవకాశం వచ్చినప్పుడు కూడా కోరాం, అయ్యా అనవసరంగా ఈ స్కీమ్లన్నీ ఇస్తున్నారండి, ఆ డబ్బు
అనవసరంగా ఈ స్కీములన్నీ ఇస్తున్నారంట, స్కీములన్నీ అనవసరంగా ఇస్తున్నారండి అని అంటున్నారు. నరేంద్ర మోడీ గారి స్కీములు ఇవ్వలేదా? మిగతా రాష్ట్రాల్లో స్కీములు ఇవ్వలేదా? తమిళనాడులో స్కీములు లేవా? కర్ణాటకలో స్కీములు లేవా? పక్కన ఉన్న తెలంగాణలో స్కీములు లేవా? మీ తెలుగుదేశంలో స్కీములు లేవా? రైట్? స్కీములు అనవసరంగా ఇస్తున్నారు అనేవాళ్ళు ప్రజాపాలకుని పనికిరారు. స్కీములు అనేది ఎవరికి ఇస్తారు? పేద ప్రజలకు ఇస్తారు స్కీములు. క్వాలిఫికేషన్ ఉండిద్ది, ఈ ఇన్కమ్ లెవెల్ ఇంతవరకే ఉండాలి, ఈ ఇన్కమ్ లెవెల్లో ఉన్న వాళ్ళు ఆర్థికంగా వెనకపడే వాళ్ళకి మాత్రమే స్కీములు ఉంటాయి. ప్రతిదానికి ఒక ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉండిద్ది. ఎమ్మెల్యేలకి స్కీములు ఇవ్వరు కదా, ఎంపీలకి స్కీములు ఇవ్వరు, ఐఏఎస్ ఆఫీసర్లకి స్కీములు ఉండవు, ప్రభుత్వ ఉద్యోగులకి స్కీములు ఉండవు కదా. పేద ప్రజలకి స్కీములు ఇస్తే అనవసరంగా స్కీములు ఇస్తారు అని అంటున్నాడు ఈయన. అంటే వీళ్ళకి ఎవరైతే స్కీములు తీసుకుంటారో, ఎవరికైతే స్కీములు అవసరమో వాళ్ళు ఓటేస్తే గెలిచాడు మళ్ళీ ఆయన. ఆయనకు ఓటేసింది ఎవరు? ఆ స్కీములు తీసుకునే వాళ్ళు ఓటేస్తే గెలిచి మీకు అనవసరంగా స్కీములు అంటున్నాడు.
ఇస్తే నాకున్న భావం అండి, ఎవరేమనుకున్నారు, వాళ్ళ ఖాతాలో డబ్బు వేస్తున్నారు. ఆ డబ్బు వేయడం వల్ల ఏం చేస్తారంటే వాళ్ళు ఆ ఏటీఎంలో డబ్బులు తీసుకోవడం, డాబాలకు వెళ్ళి బిర్యానీలు కొనుక్కోవడం, లేకపోతే ఇంకో చోటకి వెళ్ళి ఇంకోటి కొనుక్కోవడం, అది నేను చెప్పను, అది కూడా కొంటున్నారు. కొని వాళ్ళు తాగడం, ఇంట్లో కూడా వంట వండుకోకుండా ఆడవాళ్ళు ఏంటంటున్నారు, ఎలాగే నువ్వు ఆ, బిర్యానీ బ్యాగ్ తెస్తున్నావు కదా, అదేదో ఫ్యామిలీ బ్యాగ్ తెచ్చి అందరం కలిసి తిందామని ఇలాగా ఏది.
ఎంత కడుపు మంట అంటే వీళ్ళకి నిజంగా ఎంత కడుపు మంట అంటే, ఆయన అడిగిన ఆయన మూడు స్టేట్మెంట్లు చేశారు. ఒకటి, డబ్బులు వేయగానే వీళ్ళు ఏటీఎంలోకి వెళ్ళి డబ్బులు తీసుకొని డైరెక్ట్గా హోటల్కి వెళ్ళి బిర్యానీ కొనుక్కొని, ఇది రెండోది. మూడోది, ఇంట్లో భార్య భార్య కూడా అన్నం వండకుండా నువ్వు వచ్చేటప్పుడు ఫ్యామిలీ ప్యాక్ తీసుకురా అంటుంది. ఓకే, ఈ మూడు, ఒకటి ఏటీఎంలో డబ్బులు తీసుకున్నారట, రెండు దాబాకి వెళ్ళి బిర్యానీ కొన్నారట, మూడు ఫ్యామిలీ ప్యాక్ తెచ్చుకున్నారట. అది ఆయన తట్టుకోలేకపోతున్నాడు.
నిజంగా ఆయన తట్టుకోలేకపోతున్నాడు అది. అంటే ఇప్పుడు సింపుల్గా మీరు అకౌంట్లో డబ్బులు వేస్తున్నప్పుడు ఏటీఎంకి వెళ్ళి తీసుకోవాలి కదా, అది కూడా కడుపు మంటేనా? ఏటీఎంలోకి వెళ్ళి అంటే పేదవాడు ఏటీఎం వాడుతుంటే కూడా చేతిలో ఏటీఎం ఉన్నా కూడా తట్టుకోలేరా పేదలు? మీరు డైరెక్ట్గా అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు, చేతికి ఇస్తే ఏటీఎంకి ఎందుకు వెళ్తాడు? సరే ఏటీఎంకి వెళ్ళాడు, అది మీకు కడుపు మండిపోయింది అనుకోండి. అక్కడ డబ్బులు తీసుకొని బిర్యానీ సెంటర్కి వెళ్ళి బిర్యానీ కొనుక్కున్నాడట. బిర్యానీ తింటాం పాప తప్ప అది. ఆయన ఎమ్మెల్యే గారు కాబట్టి ఆయన రోజు బిర్యానీ తింటాడు, తినవచ్చేమో తెలియదు మనకి, ఆయన వెజిటేరియనా నాన్ వెజిటేరియన్ తెలియదు, ఏదైనా సరే వెజిటేరియన్ బిర్యానీ. ఇప్పుడు డబ్బులున్న వాళ్ళు రోజు తింటారు నాన్ వెజ్ బిర్యానీలో ఏదో తింటారు. ఆ ఎమ్మెల్యేతో పాటు తిరిగేటువంటి కొంతమంది కార్యకర్తలు రోజుకి వారానికి ఒక నాలుగు సార్లు తినవచ్చు. ఎమ్మెల్యే గారి డ్రైవరు వారానికి ఒక రెండు సార్లు తినవచ్చు. పేదవాడు రోజుకు ఒకసారి వారానికి ఒకసారి కూడా తినలేడు కదా బిర్యానీ, తినలేడు కదా పేదవాడు వారానికి ఒకసారి అసలు నాన్ వెజే తినలేరు వాళ్ళు. ఏదో వారానికి ఒకసారి చీప్గా ఉండేటువంటి మాంసం తెచ్చుకుని తినేవాళ్ళు చాలామంది ఉంటారు. ఓకే సరే, ఏదైనా సరే ఇప్పుడు వాళ్ళు మీరు వేసేది నెలకు ఒకసారి డబ్బులు వేస్తారు. నెలకు ఒకసారి వాడు తీసుకొని ఆడికి కూడా బిర్యానీ తినాలని ఉండిద్ది కదా పేదవాడికి కూడా. పేదవాడు బిర్యానీ తినకూడదా? ఆశ ఉండిద్ది కదా, అరేదో బిర్యానీ అంటే అందరు తింటున్నారు, మాట్లాడుకుంటున్నారు దాని గురించి, నేను కూడా ఒకసారి తినాలని ఆశ ఉండదా పేదోడికి? సరే నెలకు ఒకసారి మీరు డబ్బులు ఇవ్వగానే వెళ్ళి తెచ్చుకొని తిన్నాడు అనుకోండి, అది కడుపు మంట మీకు. అంటే మీరు డబ్బులు ఇచ్చారు కదా అని చెప్పేసి, అయ్యా మహాప్రభు మీరు ఇచ్చిన డబ్బులతోటి మేము ఇదిగో మేము పొడికారం వేసుకొని తింటున్నాము, కళ్ళ నీళ్ళు వచ్చేస్తా ఉన్నాయి తింటా ఉంటే మంటకు తట్టుకోలేక, రైట్, మీరు ఇచ్చిన అన్నంతో పొడికారం వేసుకొని తింటున్నాము అని చెప్పి మీ ముందు ఏడుస్తూ ఉంటే మీకు సంతోషంగా ఉంటారు పేద ప్రజలు. పేద ప్రజలు మీ ముందు ఏడుస్తూ ఉండాలి, ట్వంటీ ఫోర్ అవర్స్ ఏడుస్తూ ఉండాలి వాళ్ళ మధ్యలో. ఏటీఎం పట్టుకున్నా తట్టుకోలేరు, బిర్యానీ తిన్నా తట్టుకోలేరు, కొద్దిగా బట్టలు ఇస్త్రీ బట్టలు వేసుకున్నా తట్టుకోలేరు పేదవాడిని. ఇదేందండి, what is this mind set? ఇప్పుడు మీరు రోజు డబ్బులు మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి మీరు రోజు తింటారు. మీరు నెలకు ఒకసారి ఇప్పుడు ఆ పెన్షన్ ఇచ్చే ముసలోళ్ళ పెన్షన్ ఉందనుకోండి, ఒకరోజు వేసాడు స్కీమ్, నెలకు ఒకసారి ఒక మూడు వేలు వేశారు. ఆ మూడు వేలు ఒకరోజు ఆయనే బొండాల బజ్జీలు తెచ్చుకొని తింటే, అరే మేము వేసిన పెన్షన్తో మీరు బొండాల బజ్జీలు తెచ్చుకొని తింటారా అంటే వాళ్ళకి కూడా ఆశ ఉంటుంది కదా గురు ముసలోళ్ళకి, ఆ పెన్షన్ పెన్షన్ స్కీమ్తో తినకూడదా అంటే. నేననే ఉండానంటే పేదవాడు బిర్యానీ సెంటర్కి వెళ్ళటం ఏందిరా, వాడు ఎప్పుడు పొడికారం కదా తినాలి. పేదవాడు ఏటీఎంకి వెళ్ళి డబ్బులు తీసుకోవటం ఏందిరా, వాడు పోయి చేయి చాపాలి కదా పేదోడు.
పేదవాడి ఫ్యామిలీ ప్యాక్ తెచ్చుకొని తింటమేంది, భార్య వండకుండా ఫ్యామిలీ ప్యాక్ తీసుకురా అని చెప్తేనంటే భార్య అనేది ఎప్పుడు ఊదిరి గొట్టం తీసుకొని పొలాలు ఇళ్లల్లో ఊదిరి గొట్టం తీసుకొని కట్టెల్లో అన్నం వండుతూ ఉంటూ చినిగిపోయిన జాకెట్లు వేసుకొని ఆ పాత సినిమాల్లో చూపిస్తారా పేదవాళ్ళు అన్నం వండేటప్పుడు చినిగిపోయిన జాకెట్లు వేసుకొని పాపం కష్టపడుతూ ఉంటుంది హీరోయిన్, పేదరికంలో ఉన్న హీరోయిన్. అలా బతుకుతూ ఉండాలి వీళ్ళ మధ్యలో. ఇలా బతుకుతూ ఉంటే వాళ్ళ కళ్ళు చల్లగా ఉంటాయి, వాళ్ళకి ప్రశాంతంగా ఉంటాయి అన్నమాట వాళ్ళకి. ఇదేంది సార్ పేదవాళ్ళ మీద పడ్డారు, ఇదేంది అసలు ఆయన ఆలోచనలో తేడా అంటున్నా నేను. తెలుగుదేశం వాళ్ళు అందరూ ఇలా ఉంటారని నేను అనుకోవట్లా. ఎందుకంటే తెలుగుదేశంలో కూడా దళితులు ఉన్నారు, దళిత ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళు అర్థం చేసుకుంటారు వాళ్ళ సమస్యని. తెలుగుదేశంలో దళిత ఎమ్మెల్యేలు ఉంటారుగా, వాళ్ళు అర్థం చేసి వాళ్ళు అనరు ఇట్లాంటి కామెంట్స్, ఎందుకంటే వాళ్ళు ఆ పేదరికం నుంచి వచ్చి ఉంటారు. బీసీ ఎస్టీ ఎమ్మెల్యేలు ఉంటారు తెలుగుదేశంలో, వాళ్ళు పేదరికం నుంచి వచ్చిన వాళ్ళకి అర్థం అవుతాయి. వాళ్ళు అనరు ఇట్లాంటి స్టేట్మెంట్లు చేస్తారు. ఇట్లాంటి స్టేట్మెంట్లు చేసేది వీళ్ళే వీళ్ళేనండి. ఆ కష్టం తెలియకుండా పెరిగిన వాళ్ళే ఇట్లాంటి స్టేట్మెంట్లు చేస్తారు. పేదవాడి పేదవాడి మనసును అర్థం చేసుకున్న వాళ్ళే ఇట్లాంటి స్టేట్మెంట్లు చేస్తారు. పేదవాడు బిర్యానీ తింటే కూడా తట్టుకోలేనటువంటి మనస్తత్వము, ఆ మైండ్ సెట్ తోటి పేదలు వా పేదలేసిన ఓట్లతో గెలిచారు మళ్ళా వీళ్ళు. చూడండి, బిర్యానీ తెచ్చుకొని తింటారు, మన స్కీములు ఇస్తే అందుకని స్కీములు ఎత్తేద్దాం అంటే ఇప్పుడు రేపొద్దున వాళ్ళు పేదవాడు కానీ సినిమా హాల్లో కనపడ్డా సరే ఏరా గవర్నమెంట్ ఇచ్చిందంటూ నీ సినిమాలు చూస్తామని చెప్పి అక్కడ కూడా కొడతారేమో. పోనీ ఎంత ఇస్తున్నారండి స్కీములు, ఎంత ఇస్తున్నారు? ముసలోళ్ళకి ఇచ్చే నాలుగు వేలు పెన్షన్ పక్కన పెట్టండి, మిగతా ఎంత ఇస్తున్నారు? ఎంత ఇస్తున్నారు? రైతులకి ఏమైనా ఇచ్చారా? పిల్లలకి ఏమైనా ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్కీములను ఎత్తేసారు కదా మీరు. జగన్మోహన్ రెడ్డి ఆటో డ్రైవర్లకు పదివేలు ఇచ్చారు సంవత్సరానికి, సంవత్సరానికి పదివేలు, వెయ్యి రూపాయలు. మీరు ఇచ్చిన వెయ్యి రూపాయలతో బతికేశారు ఆటో డ్రైవర్లు మొత్తం? మీరు ఇచ్చినటువంటి ఆ గవర్నమెంట్ ఇచ్చిన దాంతో వాళ్ళ జీవితాంతం బతికేశారా? వాళ్ళ కష్ట కష్టార్జితం లేదా? వాళ్ళు కష్టపడి సంపాదించుకోలేదా? వాళ్ళు కష్టపడి కూలీనాలు చేసుకొని సంపాదించుకునే దానికి అడిషనల్గా ఏదో కొద్దిగా మీరు హెల్ప్ చేసేది గవర్నమెంట్, దాన్ని స్కీములు అంటారు. మొత్తం వాళ్ళ కుటుంబాన్ని పోషించదు కదా గవర్నమెంట్. గవర్నమెంట్ ఏదో అడిషనల్గా ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ బడ్డీని తగ్గించడానికి కొద్ది కొద్ది స్కీములు పెడతారు. ఇప్పుడు అటు బిర్యానీ సెంటర్కి వెళ్ళాడే వీళ్ళ బాధ, తట్టుకోలేకపోతున్నారు. పొడికారు మీద తింటా ఉండాలి, కళ్ళ నీళ్లు కారుతూ ఉండాలి, అప్పుడు ఏడుస్తూ ఉండాలి. పేదవాడు అయ్యా నేను పేదవాడిని అని చెప్పి ఆ ఆ పేదరికంలో అల్లాడుతూ ఉంటే వీళ్ళు కళ్ళు చల్లగా ఉంటాయేమో.
టూ మచ్ ఇది. Too much of idea ideology గురించే మాట్లాడుతున్నా. ఆయన మంచోడు అయి ఉండొచ్చు, వ్యక్తిగతంగా మంచోడు అయి ఉండొచ్చు, మంచి నాయకుడు అయి ఉండొచ్చు. బట్ ఆయన ఐడియాలజీలో తేడా ఉంది, ఆలోచనలో తేడా ఉంది. ఆలోచనలో అది కరెక్ట్ ఆలోచన కాదు ఎమ్మెల్యే గారిది. Thank you.